హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో మజ్జిగ పునుగులు ఎలా చేస్తానో చూడండి. ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు కలిపి నానబెట్టి కడిగేసి శుభ్రం చేశాను. ఇవి మజ్జిగ పులుసుకి కావలసిన పోపులు: పెరుగు, మినపప్పు, శనగపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇవన్నీ పోపులకి కావాల్సినవి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి, దీనికి ఆయిల్ ఎంతో పడదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది పోపులు వేగడానికి. ఫస్ట్ ఆవాలు వేసాను, తర్వాత శనగపప్పు, ఇవి కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు, ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసి ఒకసారి అంతా వేయించాను. ఎండుమిర్చి, ఇవి వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. ఈ కరివేపాకు, అల్లం అది వేసిన తర్వాత అంత స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. అవి పచ్చిగా అయినా పర్వాలేదు, కొద్దిగా హీట్కి వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది పెరుగు. పెరుగును బాగా గిలక్కొట్టుకుని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఈ పోపులు ఇందులో వేసి మొత్తం అన్నీ వేసి ఒకసారి కలుపుకుని వాటర్ వేసుకోవాలి.
ఇలా కలుపుకున్న ఈ మజ్జిగని పక్కన పెట్టుకుని అలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు అదంతా కారం అందులోకి దిగుతుంది. తర్వాత మనం మినపప్పు పెసరపప్పు కలిపిన మిశ్రమం ఉంది కదా, దాన్ని మిక్సీలో వేసుకున్నాను. గ్రైండర్లో అయినా చేసుకోవచ్చు, కానీ గ్రైండర్లో చేసుకోవడం వల్ల ఎక్కువ ఆయిల్ లాగేస్తుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియాలంటే ముందు కొద్దిగా కొద్దిగా పిండిని వేసి చూస్తే అది ఉడికితే పైకి తేలుతుంది. ఆ తర్వాత మనం ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఒకదాని తర్వాత ఒకటి పునుగులన్నీ వరుసనే వేసాను. మనం మిక్సీలో పిండి వేసుకున్నప్పుడు అది పిండి ఎలా ఉండాలంటే ఇలా చేత్తో పట్టుకున్నప్పుడు ఒక బోండా షేప్లో వస్తుంది. ఇలా పిండినప్పుడు అలా చూసుకుని వేసుకోవాలి. మనం రెడీగా పెట్టుకున్న మజ్జిగలో ఇవి వేగిన వెంటనే తీసి వేసేయడమే. డైరెక్ట్ వేడిగా ఉండగానే మజ్జిగలో వేసేయాలి. అలా అయితేనే మజ్జిగ బాగా వీటికి పడుతుంది. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని అలా వేడిగా ఉండగానే వేసేస్తే వెంటనే పీల్చేసుకుంటాయి మజ్జిగనంతా. ఇది రెండో వాయ. ఇవి కూడా వేసేసుకుని ఆ మజ్జిగలో వేసుకోవడమే. ఇవి వేసేటప్పటికి ఇవి మజ్జిగ పీల్చేసుకున్నాయి. ఇవి ఒకసారి గరిటతో ఇలా లోపలికి అంటే సరిపోతాయి.
అంతేండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పునుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఒకసారి చూడండి, టేస్ట్ చూడండి. ఇవి ఒక అరగంట తర్వాత తింటే చాలా బాగుంటాయి. వెంటనే అయితే మజ్జిగ పీల్చుకోవు కదా, మజ్జిగలో నానిన తర్వాత తింటే చాలా టేస్టీగా.